సోలార్ విద్యుత్ సరఫరా కాంట్రాక్టుల కోసం గౌతమ్ అదానీ లంచాలు ఇచ్చారని అమెరికాలో బ్రూక్లిన్ ఫెడరల్ కోర్టులో నమోదైన కేసులో పత్రాలను పరిశీలిస్తే జగన్ సర్కారు ఎంతకు తెగించిందో స్పష్టంగా తెలుస్తోంది. Solar Energy Corporation of India సెకీతో ఏడు గిగావాట్ల సౌర విద్యుత్ కొనేందుకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ పంపిణీ సంస్థలు కుదుర్చుకున్న పవర్ సేల్ అగ్రిమెంట్తో ఈ లంచాలకు అంకురార్పణ జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి జులై నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మధ్య సోలార్ విద్యుత్ కొనుగోలు చేసేందుకు సెకీతో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వాలు ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందాల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ డిస్కంలే ఏడు వేల మెగావాట్లను సరఫరా చేసేందుకు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి విద్యుత్ సరఫరా చేస్తామని సెకీ చెప్పింది. అయితే అదానీ పవర్ నుంచి కొనుగోలు చేసిన విద్యుత్ను ఏపీకి సరఫరా చేయాలని సెకీ నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పద్నాలుగున నాటి సీఎం జగన్ నివాసానికొచ్చిన గౌతమ్ అదానీ చర్చలు జరిపిన తర్వాతే సెకీతో ఆంధ్రప్రదేశ్ డిస్కంలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందంపై నాటి ఇంధన శాఖ కార్యదర్శి నాగులాపల్లి శ్రీకాంత్, డిస్కంల తరపున సిపిడిసిఎల్ సీఎండీ పద్మా జనార్దన్ రెడ్డి, ఇతర అధికారులు సంతకాలు చేశారు. రెండు పాయింట్ మూడు గిగావాట్ల విద్యుత్ కొనుగోలుకు ఇరవై ఐదేళ్ల పాటు యూనిట్కు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రూపాయల చొప్పున చెల్లించేందుకు ఒప్పందం కుదిరింది. అయితే అదే సమయంలో గుజరాత్ రాష్ట్రానికి యూనిట్ను రూపాయి తొంభై తొమ్మిది పైసలకే సెకీ ద్వారా అదానీ గ్రీన్ ఎనర్జీ విక్రయించింది. అయితే ఇవన్నీ తెర ముందు జరిగిన అధికారిక ఒప్పందాలు. ఈ ఒప్పందాలు కుదరడానికి తెర వెనుక పెద్ద బాగోతమే జరిగిందని అమెరికా కోర్టులో నమోదైన కేసు పత్రాల్లో తెలుస్తోంది. అధిక ధరల కారణంగా సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకు ఏ ప్రభుత్వ సంస్థ ముందుకు రాకపోవడంతో అదానీ గ్రూపు ప్రతినిధులు లంచాలు ఎరవేసినట్లు New York Eastern District attorney Brian Peace నమోదు చేసిన కేసులో తెలిపారు. ఇండియన్ ఎనర్జీ కంపెనీ అంటే అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీ, దానికి అనుబంధంగా ఉన్న మారిషస్ కు చెందిన పునరుత్పాదక సంస్థ అమెరికా ఇష్యూయర్ ప్రతినిధులు ఈ అవినీతికి తెరలేపినట్లు వెల్లడించారు. గౌతమ్ అదానీ, అదానీ మేనల్లుడు సాగర్ అదానీ, అదానీ బోర్డు సభ్యుడు వినీత్ జైన్ ఇతరులు అప్పటి ప్రభుత్వ పెద్దలకు లంచాలిస్తామని ఒప్పందాలకు మార్గం సుగమం చేశారని కేసు పత్రాల్లో పేర్కొన్నారు. భారత ప్రభుత్వ అధికారులకు దాదాపు
ఒక నిరుపేద ఉదయం నుంచి సాయంకాలం వరకు నిజాయితీగా కష్టపడి ఆ కష్టానికి ప్రతిఫలాన్ని ఆశించి ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్య బిడ్డలు వాడి సుఖం కోసము రూపాయి రూపాయిని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటుంటే మీరు ఆ రూపాయల్ని ఈజీగా దొంగతనం చేస్తుంటే వాళ్ళకి తెలియకుండా ఎంత బాధేస్తుందిరా ఒక పౌరుడిగా. మీరు మనుషులకు పుట్టినారా లేకపోతే జంతువులకు పుట్టినారా? ఇట్లా ఆలోచన లేకుండా ఎందుకు ప్రవర్తిస్తున్నారా అని బాధేస్తుంది. మనుషులకు పుట్టిన వాళ్ళు అయితే మన పక్క మనిషి దగ్గర మనం డబ్బు తీసుకుంటున్నామే, అది తప్పు కదా అని ఆశ ఆలోచిస్తాడుగా. ఆ ఆత్మ విమర్శ మీకెందుకు లేదు? మీకెందుకు ఉండట్లేదు?
మళ్ళా మిమ్మల్ని తిట్టకూడదు, పొగడాలా? ఏమని పొగడాలా? ఓం సూపర్గా నూకేశారు మహా, ఓం ఎక్సలెంట్గా దెంగేశారని మహా, ఇట్లా పొగడాలా? చెప్పండి రా. మీకు ఆత్మ అంటూ ఉందా? మీరు మనుషులైతే ఆత్మ ఉండాలిగా. ఆత్మ విమర్శ ఉండదా? నైట్ వెళ్ళి పనుకున్నప్పుడు, ఒంటరిగా మనం ఉన్నప్పుడు, ఒరే మనం చేస్తున్నది న్యాయమేనా? ఇన్ని లక్షల కోట్లు మనము తీసుకుంటున్నామే, పార్టీ ఫండ్ కావచ్చు. అవునరా, మిమ్మల్ని పార్టీకి పంచమని ఎవరన్నారు? మిమ్మల్ని ఎవరు పంచమని చెప్పారు డబ్బులు? అట్లా పంచి గెలిచేది గెలుపా? ఎవరినైనా అడుగుతున్నాను. అట్లా పంచిన వాళ్ళకి ఆ పార్టీని రద్దు చేయండి, ఆ కండిషన్స్ పెట్టుకోండి. సిగ్గులే మీకా? ఇతర దేశాలను చూసి సిగ్గు సిగ్గు తెచ్చుకుంటారా? అక్కడ పంచుతున్నారా? ఆ విధంగా లేకపోతే నువ్వు ఇప్పుడు ఆదాన్ని కుడవబడలే కదా, ఆదాని సంఖ్య నాకబడలేదు కదా మనము. దరిద్రపు ముండా కొడకలారా, ఎందుకురా బాబు?